Hi friends, welcome to our channel. ఇక మార్నింగే అవని, రాజేంద్ర ప్రసాద్, ఆరాధ్య అక్షయ్కి ఎలా ఉందా అని లోపలికైతే వెళ్తారు కదా. ఏవండి ఇప్పుడు ఎలా ఉందండి మీకు అని అవని అడగంగానే, బానే ఉంది, టైంకి టాబ్లెట్లు వేసుకుంటున్నాను, నన్ను చూశారు పలకరించారు కదా, ఇక దయచేయండి వెళ్ళండి అని అనగానే, నేను వెళ్ళటానికి రాలేదండి, మీరేమో ఆ ఇంటికి రండి, నేను మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంటానంటే రానంటే రాను అంటున్నారు, అందుకోసమే నేనే ఈ ఇంట్లో ఉందామని వచ్చేస్తున్నాను, మిమ్మల్ని చక్కగా చూసుకుంటాను అని అవని అంటూ ఉంటుంది. లేదు, నువ్వు ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పి అక్షయ్ అనగానే, ఏంటండి మీ మొండి పట్టుదలైనా, మీరు రమ్మంటే రారు, నేను ఇక్కడ ఉంటానంటే ఉండను వద్దు అంటున్నారు, ఇలా అయితే ఎలా అండి, డాక్టర్ 1 వీక్ రెస్ట్లో ఉండాలి అని చెప్పారు కదా, అంతేకాదు బయట ఫుడ్ తినటానికి వీల్లేదని కూడా చెప్పారు, అమ్మమ్మ గారు ఇవన్నీ మీకు ఎలా టైం టు టైం చేసి పెడతారనుకుంటున్నారు అని చెప్పేసి అనగానే, నేను రానని చెప్తున్నాను కదా, ఎందుకని నాకు ఇసిగిస్తున్నావు, అసలే నాకు తల తిరిగిపోతుంది అని చెప్పి అనగానే, ఏవండి మీరేమో నా మీద కోపంతో రాను అంటున్నారు, నేనేమో మీ మీద ప్రేమతోటి ఇక్కడే ఉండిపోతాను అంటున్నాను, నన్ను అర్థం చేసుకోండి అని అవని అంటూ ఉండగా పక్కనే ఆరాధ్య కూడా అవును డాడీ, ప్లీజ్ డాడీ, రా డాడీ అని అనగానే, సరే అయితే వస్తాను, కానీ ఇక నీ భర్తగా కాదు, కేవలం ఒక బాధ్యతగా నువ్వు నన్ను చూసుకుంటే దానికి డబ్బు ఇచ్చేటట్టుగా అయితేనే వస్తాను, అంతా కూడా లెక్క కడతాను అని అనగానే, ఈ టైంలో ఈయన రావటం కావాలి కానీ ఈయన నన్ను ఎలా చూస్తే నాకేంటి అని చెప్పేసి, సరేనండి మీరన్నట్టే చేదురు అని అనగానే అమ్మమ్మ గారు లగేజ్ ప్యాక్ చేసుకొని అక్షయ్ని అందరూ కూడా తీసుకొని వస్తూ ఉంటారు. 2 అడుగులు ఎదురింటి నుంచి మరో ఎదురింటికి వెళ్ళటానికి అక్షయ్కి అస్సలు ఓపిక సహించకపోవటంతో అవనిని జాగ్రత్తగా తీసుకొని వచ్చి ఇక లోపలికైతే తీసుకొని వస్తూ ఉండగా స్వరాజ్యం వాళ్ళు అయితే హారతి ఇచ్చి మరీ లోపలికైతే ఆహ్వానిస్తారు కదా. ఇక అవని అక్షయ్ అయితే కుడికాలు లోపల పెట్టి ఇంట్లోకైతే వెళ్తారు. అవని తన భర్తని పడుకోబెడుతుంది. అవని తన భర్తని పడుకోబెట్టి ఇక పాలు అయితే ఇస్తుంది. నాకు పాలు తాగాలని అస్సలు అనిపించడం లేదు, స్ట్రాంగ్గా కాఫీ కానీ టీ కానీ కావాలి అని అనగానే, ఏవండి అవి మామూలు పాలు కాదు, మిరియాలేసిన పాలు, మీకు వామిటింగ్ వచ్చినట్టు ఉంటుంది కదా, అందుకోసమే ఇచ్చాను, ఈ పాలు తాగితే మీకేమీ కాదు, ముందు మీరు తాగండి, మీరు అలా అనుకుంటే ఏది నచ్చకుండానే ఉంటుంది అని చెప్పేసి తానే పాలు తీసుకొని అక్షయ్కి చక్కగా ఒక పసి పిల్లాడికి తాగిచ్చినట్టు తాగిస్తూ ఉంటుంది. తన చీర కొంగుతో మూతి తుడిచి ఇక పాల గ్లాస్ని పక్కన పెట్టంగానే ఒక చిన్న బుక్ తీసుకొని నోట్ చేసుకుంటూ ఉంటాడు అక్షయ్. ఏంటండి ఈ టైంలో కళ్ళు తిరుగుతున్నాయి అంటున్నారు, ఏవో రాస్తున్నారేంటి అని అనగానే, మరి ఇప్పుడు నువ్వు నాకు గ్లాస్ పాలు ఇచ్చావు కదా, వాటి వెలకట్టాలి కదా, మొత్తం అంతా అయిపోయిన తర్వాత నీకు బిల్ పేమెంట్ చేసే వెళ్ళాలి కదా అని చెప్పి అక్షయ్ అనగానే, అవని ఏవండి అని అనగానే, రూల్ మర్చిపోయావా, నేను అలానే వచ్చాను ఇంటికి, అందుకోసమే రాసుకుంటున్నాను అని చెప్పేసి అనగానే, సర్లేండి అలా రెస్ట్ తీసుకోండి అని చెప్పేసి అవని అయితే తన భర్తని పడుకోబెట్టి ఇక నెక్స్ట్ లంచ్కి ఏం చేయాలన్నదంతా కూడా చూసుకుంటూ ఉంటుంది. అదే టైంలో రాజేంద్ర ప్రసాద్ వస్తాడు. అమ్మ అవని, వాడికి నేను కన్న తండ్రిని, వాడి మాటలకి నాకు బీపీ వచ్చింది, అనవసరంగా వాడిని ఇక్కడికి తీసుకొని వచ్చావేమో అనిపిస్తుంది. వాడి బాధ వాడే ఆ ఇంట్లో పడితే మా అమ్మ ఏమో ఒకసారి వండి ఒకసారి వండలేక ఉండి టైంకి ట్యాబ్లెట్లు వేసుకోకపోతుంటే అప్పుడు నా భార్యన నా దగ్గరికి వస్తే బావుండు, ఈ టైంలో భార్య సహాయం తోడు నీడగా ఉంటే బావుండు అని వాడికి అనిపించేది. అంతసేపు వాడికి ఉంచాల్సిందమ్మా, అప్పుడే వాడికి నీ విలువ ఏంటో అర్థమయ్యేది. అనవసరంగా తెచ్చి తప్పు చేశామేమో అనిపిస్తుంది అని అనగానే, అదేంటి మావయ్య గారు మీరు కూడా అలా మాట్లాడుతున్నారు, ఈ టైంలో ఇప్పుడు మనం ఆయన కోపాన్ని ఆయన చేష్టలను పట్టించుకుంటే ఆయనను మళ్ళీ మామూలు మనిషి ఎప్పుడు చేస్తాను చెప్పండి. అసలే 1 వీక్ వరకు డాక్టర్ బయటికి వెళ్ళొద్దన్నారంటే ఆయన ఎంత నీరసపడిపోయారో మనమే అర్థం చేసుకోవాలి. కోపంలో ఆయన 100 అనుకోవచ్చు మావయ్య గారు, మీ కొడుకు కాకుండా పోతారా, నా భర్త కాకుండా పోతారా? తండ్రి బిడ్డలు క్షేమంగా ఉండాలని కోరుకుంటారు, భార్య తన భర్త 10 కాలాల పాటు క్షేమంగా ఉండాలని కోరుకుంటుంది. అందుకోసమే ఆయన నన్ను ఎన్నన్నా కూడా భరిస్తాను, భార్య విలువ ఎప్పుడైతే ఆయన తెలుసుకుంటారో అప్పుడే తెలుసుకొనిద్దాం అని చెప్పేసి ఇక అవని చెప్పడంతో ఇక రాజేంద్ర ప్రసాద్ ఇంత మంచి కోడలు వీడికి ఎప్పుడు కళ్ళు తెరుచుకుంటాడో ఏంటో అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఈజీగా డైజెషన్ అయ్యే వంటలన్నీ కూడా రెడీ చేసి అవని అయితే, ఏవండి ఏవండి మీకు ఇష్టమైనవే డాక్టర్ చెప్పిన వేలోనే మంచిగా చేశానండి, లేవండి లేవండి భోజనం చేద్దరు అని చెప్పేసేసి అవని అంటూ ఉంటుంది. అక్షయ్ లేవలేకపోవటంతో తానే లేపుతుంది. లేపి అవని అయితే అక్షయ్కి చక్కగా మీరు తినలేరండి, మీరు తింటే నచ్చలేదు బాగోలేదు అని ఒక్క ముద్ద కూడా నోట్లోకి వెళ్ళదు, నేనైతే మీకు బాగా మంచిగా కబుర్లు చెప్పి తినిపిస్తాను అని చెప్పేసి అవని అయితే అక్షయ్కి ఇక ఆ మాటలు చెప్పి ఈ మాటలు చేసి, ఇది ఒకటేనండి, ఇది తింటే రేపటి నుంచి మీరు మీ అంతలో మీరు ఇంట్లో వాకింగ్ చేయొచ్చు, మీ అంతలో మీరు హ్యాపీగా రేపటి నుంచి ఫుడ్ కూడా తినచ్చు, ఇప్పుడు నీరసంగా ఉన్నారు కదండి అని చెప్పేసి మొత్తానికి అవని అయితే అక్షయ్కి భోజనం తినిపించేస్తుంది. ఇక అక్షయ్కి భోజనం తినిపించిన తర్వాత ట్యాబ్లెట్లు ఇచ్చి, ఏవండి తిన్న వెంటనే పడుకోకూడదు, ఇలా రండి అని చెప్పి తన భుజం మీద చేవేసి అక్షయ్కి కాసేపు అలా నడిపిస్తూ ఉంటుంది. అక్షయ్ ఒక్కొక్కసారేమో అవని వైపు ప్రేమతో చూస్తూ ఉంటాడు, మరోసారేమో తను పెట్టిన ఫుడ్ లెక్కలన్నీ కడుతూ ఉంటాడు కదా. ఇక భార్య కాబట్టే ఇంత గొప్పగా చేస్తుంది అన్న విషయం తెలుసుకోలేకుండా ఇంకా నోట్ చేసుకుంటూ ఉంటాడు అక్షయ్ అయితే. ఇక మొత్తానికి ఈవినింగ్ అవుతుంది. ఈవినింగ్ అవ్వంగానే మావయ్య గారు, మావయ్య గారు, ఆయనకి నేను జ్యూస్ ఇచ్చేశాను. ఇక అంతా కూడా నైట్కి నేను ఆయనకి టిఫిన్ పెట్టి ట్యాబ్లెట్ వేస్తాను. నేను టెంపుల్కి వెళ్తున్నాను, ఆయన పడుకున్నారు, డిస్టర్బెన్స్ చేయొద్దు. అమ్మ ఆరాధ్య, నువ్వు కూడా ఎక్కువగా అల్లరి చేయకూడదు, నాన్నకు ఒంట్లో బాగోలేదు కదా, చక్కగా హోంవర్క్స్ రాసుకోవాలి అని అనగానే, అలాగేనమ్మా నువ్వు చెప్పినట్టే సైలెంట్గానే హోంవర్క్ చేసుకుంటాను అని చెప్పి అనగానే, అమ్మ అవని ఇంతకీ నువ్వెక్కడికి వెళ్తున్నావమ్మా అని చెప్పేసి అనగానే, గుడికి వెళ్తున్నాను పిన్నిగారు అని అనగానే, అవునా పోనీలే అమ్మా, నన్ను కూడా రమ్మంటావా అని అనగానే, వద్దు పిన్నిగారు వద్దు, నేనే వెళ్తాను అని చెప్పేసి అనగానే, సరే అయితే వెళ్ళిరా అమ్మా, ఏం చేసినా నీ భర్త కోసమే కదా, నీ పూజలతోటి నీ భర్త తప్పకుండా భార్య గొప్పతనం ఏంటో తెలుసుకుంటాడమ్మా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అవని అయితే టెంపుల్కి వెళ్తుంది. టెంపుల్కి వెళ్ళిన తర్వాత ఇక ఆ రోజు ఆ అమ్మవారికి ఎంతో ఇష్టమైన అష్టమి తిథి. కష్టాలన్నీ కూడా ఇక అష్ట కష్టాలు కూడా తీరిపోవాలి అంటే అష్టమి రోజు ఆ అమ్మవారి పాదాలను పట్టుకొని మనసులో బాధను చెప్పుకుంటే పాపాలు కష్టాలు పటాపంచులు అయిపోతాయి అని గుడిలో మైక్లో అయితే వినిపిస్తూ ఉంటుంది. ఇక అవని అలా అయితే నేను అమ్మవారి గుడికి వచ్చాను, అంతా కూడా మంచే జరగాలి అని చెప్పేసేసి ఆనందంతో అక్కడ దేవుడికి మొక్కుకుంటూ లోపలికైతే వెళ్తుంది. ఆ పక్కనే నిప్పుల గుండం అయితే కనిపిస్తుంది. పంతులు గారు ఏంటా నిప్పుల గుండం అని అనగానే, ఆ నిప్పుల గుండం ఏముందమ్మా, కోరికలు, ధర్మబద్ధమైన కోరికలు, ఇక వివాహం గురించి కానీ, ఉద్యోగం గురించి కానీ, సంతానం గురించి కానీ, లేకపోతే ఇక మీలాంటి ముత్తైదువులు దేని గురించి చేస్తారు? తన భర్త 10 కాలాల పాటు సంతోషంగా ఆరోగ్యంగా ఉండి పసుపు కుంకాలు చల్లగా ఉండాలని ఈరోజు అష్టమి, ఈరోజు ఈ సాయంత్రం సమయంలో నిప్పుల గుండం తొక్కిన వాళ్ళ కోరిక తప్పకుండా తీరుతుందని అందరూ కూడా నమ్ముతారమ్మా అని అనగానే, అవునా పంతులు గారు, సరే అయితే నేను కూడా నిప్పుల గుండం తొక్కాలి, నా భర్త క్షేమంగా ఉండాలి, నా భర్త ఆరోగ్యంగా కుదుటపడి తను ఏ కంపెనీ అయితే తొలగిపోయారో ఏ ఇంటర్వ్యూలకి వెళ్ళకోకుండా తానే ఇంటర్వ్యూలు చేసి మళ్ళీ ఉద్యోగాలు వచ్చే స్థాయికి తన కంపెనీలో తను కాలు మీద కాలేసుకుని ఉండేటట్టుగా నువ్వే చూడమ్మా తల్లి, మా కుటుంబాన్ని అంతటినీ కాపాడు అని చెప్పేసి ఇక అవని అయితే మొత్తానికి వేపాకులు పట్టుకొని అమ్మవారికి నమస్కరించుకొని నిప్పుల గుండం అయితే తొక్కుతుంది కదా. ఇక నిప్పుల గుండం తొక్కి ఇక ఏంటమ్మా అవని ఇంకా ఇంటికి రాలేదు అని చెప్పేసి అనగానే, అదే నేను చూస్తున్నాను అని చెప్పేసి అవని గురించి వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక అక్షయ్ కూడా మెలకు వస్తుంది. అన్నయ్య అన్నయ్య ఏమైనా ఇమ్మంటావా అని అనగానే, అప్పుడే కాదు, ట్యాబ్లెట్ నైట్ ట్యాబ్లెట్ అవనీకే తెలుసు, తానే వచ్చి వేస్తుంది అని అనగానే, సరే అయితే అన్నయ్య అని చెప్పేసి అనగానే, వదినా వదినా ఏమైంది వదినా, అంత నీరసంగా ఉన్నావు, గుడికి వెళ్తానన్నావు, ఇంత టైం పట్టిందేంటి అని అనగానే, అబ్బే గుడిలో ఇవాళ ఏదో తిథి ఉందంట, అందుకోసమే జనాలు ఉన్నారు, అంతకు మించి ఇంకేమీ లేదు. అవును ఏవండి, ఇక మీకు ఇప్పుడు టిఫిన్ కదా, ఒక్క నిమిషం ఆగండి అని చెప్పేసేసి ఇక మొత్తానికి టిఫిన్ వేస్తూ ఉండగా, అమ్మా అవని, అసలు నువ్వు నడవలేకపోతున్నావు, అసలు ఏమైందమ్మా, ఎందుకని చెప్పేసి వంటగది నుంచి ఇక్కడికి రావటానికి అంత నొప్పి బాధపడుతున్నావు, నిజం చెప్పమ్మా అవని అని అనగానే, ఏంటంటే నిజం చెప్పేది, ఒకసారి మా అక్క కాలు చూడండి అని చెప్పేసేసి ఇక పాదాలు చూడంగానే ఒక్కసారిగా వదినా అసలు ఏమైందమ్మా అవని అని చెప్పి స్వరాజ్యం కూడా కంగారు పడిపోతూ ఉంటుంది కదా. ఇక వెంటనే అంటే అది గుడిలో నిప్పుల గుండం తొక్కితే మనం అనుకున్నవన్నీ జరుగుతాయని పంతులు గారు చెప్పారు, అందుకోసమే ఆయన ఆరోగ్యం కుదుట పడటం కోసమే నిప్పుల గుండం తొక్కాను అని అనగానే, ఆగు వదినా, అందుకోసమేనా మేమెవరమైనా వస్తామంటే రావద్దని చెప్పింది అని అనగానే, లేదు ప్రణతి, గుడిలోకి వెళ్ళిన తర్వాతే నాకు తెలిసింది, లేకపోతే ఇంకా తొందరగానే వచ్చేసేదాన్ని అని అనగానే, వదినా నువ్వు కదలొద్దు, ముందు నీకు నేను తీసుకొని వచ్చి ఆయింట్మెంట్ రాస్తాను అని అనగానే, అయ్యో ప్రణతి, ఆయింట్మెంట్ రాస్తే ఇప్పుడు మీ అన్నయ్యకి ట్యాబ్లెట్స్ ఇవ్వాలి, ఆ తర్వాత ఫ్రెష్ జ్యూస్ నేనే చేసి ఇవ్వాలి, అప్పుడు నేను నడవాలి కదా, నేనే నైట్ పడుకునేటప్పుడు రాసుకుంటానులే, అక్కడ పెట్టు, ఆంటీ పిన్ని మీరు కూడా వెళ్ళి భోజనాలు చేసేయండి అని అనగానే సరే అయితే అని చెప్పేసేసి అవని అయితే అక్షయ్కి టిఫిన్ పెడుతుంది. ఆ తర్వాత ట్యాబ్లెట్స్ ఇచ్చి జ్యూస్ ఇచ్చి పడుకోబెడుతుంది. ఇక అక్షయ్కి ఏ టైంలో అయినా సరే మళ్ళీ ఫీవర్ ఏమైనా వస్తుందేమోనని చెప్పేసి ఇక చక్కగా వేడి నీళ్ళు కాపురం అంతా కూడా పెట్టి తల మీద క్లాత్ వేసి పడుకోబెడుతుంది కదా. ఇక తన భర్తను అలానే చూసుకుంటూ ఏ టైంలో ఏమైనా అవసరం వస్తుందేమో, మళ్ళీ ఏదైనా వామిటింగ్ వస్తుందేమోనని చెప్పేసి అక్షయ్ దగ్గరే బెడ్ కిందే నేల మీద కూర్చొని ఆ మంచం మీదే తల పెట్టుకొని అవని కూడా నిద్రపోతూ ఉంటుంది అక్షయ్ని అలా చూసుకుంటూ ఉండంగా. ఇక నిద్రలో అక్షయ్కి మెలకువ వస్తుంది. చూస్తే తన కాళ్ళ దగ్గర అవని అయితే కనిపించిద్ది. ఒక్కసారిగా అక్షయ్ తను నా గురించి ఆలోచించి గదిలో కూడా వెళ్ళి నిద్రపోలేదనుకుంటా అని అనుకుంటూ ఉండంగా రెండు పాదాలు బొబ్బలెక్కి కనిపిస్తూ ఉంటాయి. ఇక అక్షయ్కి అంతకుముందే తెలుసు కదా తన కోసమే గుడికి వెళ్ళి నిప్పుల గుండం తొక్కింది అని చెప్పేసి. ఇక వెంటనే అక్షయ్ అయితే లెగుస్తాడు. ప్రణతి ఎక్కడ పెట్టింది ఆయింట్మెంట్ని అని అనగానే పక్కనే ఆయింట్మెంట్ కనిపించడంతో కనీసం ఆయింట్మెంట్ రాసుకోవాలన్న విషయం కూడా మర్చిపోయినట్టుంది అని చెప్పి అక్షయ్ తనంత తానే తీసి మన అవనికి అయితే ఆయింట్మెంట్ అయితే రాస్తూ ఉంటాడు. ఆయింట్మెంట్ రాసి ఇక తగ్గిపోవాలి ఉదయానికల్లా అని చెప్పేసి అలానే అవనిని చూసుకుంటూ ఇక అవనిని కూడా పక్కనే పిల్లో వేసి అవనిని కింద పడుకోబెట్టి తాను వెళ్ళి మళ్ళీ మంచం మీద నిద్రపోతూ ఉంటాడు అక్షయ్. అయితే ఇదంతా కూడా రాజేంద్ర ప్రసాద్ చూస్తూ, పోనీలే వీడు బిల్లులు రాసుకుంటున్నాడు అనుకున్నాను, కానీ భార్య మీద వీడికి కూడా ఏదో ఒక చోట ప్రేమ ఉందని తెలిసింది అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ మనసులో అయితే అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండంగా మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే వదినా నొప్పి తగ్గిందా అని అనగానే, అరే.
నొప్పి మళ్ళీ ఆయింట్మెంట్ రాసుకోలేదంటే ఏమంటుందో అని చెప్పేసేసి తగ్గింది తగ్గింది అని అడుగు వేస్తూ ఉండగా, అవును నేను ఆయింట్మెంట్ రాసుకోలేదు కదా, ఆయింట్మెంట్ ఏమో ఓపెన్ చేసే ఉంది అని చెప్పేసి అనగానే ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్ సైగ చేస్తాడు. అప్పుడు అవనికి అర్థమవుతుంది. అవని లోపల హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మళ్ళీ ఆరాధ్యకి స్కూల్కి పంపించడం, అక్షయ్ని బాగా చూసుకోవటం ఇవంతా కూడా జరుగుతూ ఉంటుంది కదా. ఇదిలా ఉండగా అక్కడొచ్చేసేసి చక్రధర్ అయితే పల్లవికైతే కాల్ చేస్తాడు. డాడీ ఇదివరకులా కాదు డాడీ, ఇప్పుడు అత్తయ్య ఇంట్లోనే ఉన్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అని అనగానే, నీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి బేబీ, నువ్వు ఇప్పుడు నాతో పాటు బయటికి రావద్దు, కానీ నేను మీ ఏరియాలోనే ఉన్నాను, మీ ఇంటి దగ్గరికి వస్తాను, లోపలికి రాను, నువ్వే బయటికి రా అని అనగానే ఓకే డాడీ అయితే అని చెప్పేసి పల్లవి అయితే కిందకి వస్తుంది. హడావిడిగా హడావిడిగా పల్లవి అయితే బయటకైతే వెళ్తుంది. అలా బయటకు వెళ్ళిన పల్లవి వాళ్ళ నాన్నతో అయితే చాలా సీరియస్ డిస్కషన్ అయితే చేస్తూ ఉంటారు. అదేంటి అంటే కంపెనీ అయితే కొలాప్స్ అయిపోయింది, కానీ కంపెనీ నుండి కొలాప్స్ చేసినందుకు చక్రధర్కి ప్రాఫిట్ వస్తుంది కదా, డీలర్స్కి ఫస్ట్ ఏమో 50% వాటా ఇస్తా అన్నాడు, ఆ తర్వాత మాట మార్చేసి 20% ఇస్తా అన్నాడు. ఇక దానికి సంబంధించిన ఫైల్ ఏమో ఆఫీస్లో ఉంది, దాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలి. ఆ ఫైల్ గురించి డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు తండ్రి కూతుళ్ళు. అయితే పార్వతి ఇంట్లోనే ఉంటుంది కదా, ఇంట్లోనే ఉండి ఒక్కసారిగా పల్లవి హడావిడిగా వెళ్ళింది. ఎవరితో మాట్లాడుతుందని చూసేసరికి తన తండ్రి చక్రధర్తో మాట్లాడుతుంది. అదేంటది లోపలికి రాకోకుండా బయటే అన్నయ్య గారు ఉండిపోయారేంటి, పల్లవితో అంత సీరియస్ డిస్కషన్ చేస్తున్నారు, అసలు ఏం మాట్లాడుకుంటున్నారు వీళ్ళిద్దరూ అని మన పార్వతీకి అనుమానం వస్తుంది. ఓకే డాడ్, ఇంకా నన్ను ఎక్కువసేపు మాట్లాడితే ఎవరైనా చూసే ప్రమాదం ఉంది, వెళ్ళు డాడ్, మనం చెప్పినట్టే చేయాలి, అంతా కూడా మన అకౌంట్లోకి మొత్తం ట్రాన్స్ఫర్ అవ్వాలి, డబ్బంతా వచ్చేయాలి అని అనగానే ఓకే బేబీ సరే అయితే ఉంటాను అని చెప్పేసి వెళ్ళిపోతాడు చక్రధర్. అమ్మ పల్లవి, ఎవరితో అమ్మ మాటలు అని చెప్పేసి పార్వతి కావాలని అడుగుతుంది. ఇక వెంటనే అదే ఎవరో కొరియర్ అతను అనుకుంటా అత్తయ్య, ఇక అడ్రస్ అడుగుతున్నారు, కొంచెం ముందుకు వెళ్ళమని చెప్పాను అని అనగానే ఓహో అవునా అమ్మా సరే అయితే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అక్కడేమో అవని మన కంపెనీ కొలాప్స్ అయిపోవటానికి చక్రధర్ బాబాయే కారణమని ఎంతో గట్టిగా నిజం చెప్పింది. ఇక్కడ చూస్తే పల్లవి తన తండ్రితో మాట్లాడి ఇక ఎవరో కొరియర్కి వచ్చింది, అడ్రస్ గురించి అడిగితే అడ్రస్ చెప్పాను అని అంటుంది. అంటే పల్లవి అబద్ధం చెప్తుంది. వాళ్ళ నాన్నే వచ్చాడని చెప్పకోకుండా ఇంత అబద్ధం పల్లవి ఎందుకు ఆడుతుందో నేను తెలుసుకోవాలి. ఒక పక్క అవని ఏమో కంపెనీ గురించి చక్రధర్ చేశాడని చెప్పింది. ఇక అన్నయ్య ఇప్పుడు మారుండొచ్చు, కానీ ఒకప్పుడు మా కుటుంబానికి అన్నయ్య శత్రువే. కాబట్టి ప్రతి కోణంలో ఆలోచించితే తప్ప మళ్ళీ మా కుటుంబాన్ని, నా ఆఫీస్ని నేను కాపాడుకోలేను.
కాబట్టి ఇక నుంచి పల్లవిని ఒక కంట కనిపెట్టుతూనే ఉండాలి. ఎందుకంటే ఎన్నోసార్లు అక్షయ్ టెండర్కి వెళ్తున్నప్పుడు ఆ చక్రధర్ టెండర్ రాకోకుండా ఎన్నో ప్లాన్లు చేశాడు. ఇప్పుడు పల్లవిని ఇంటికి ఇచ్చాడు కాబట్టి మారిపోతే పర్వాలేదు. అవని చెప్పినట్టుగా మారుకోకుండా చేస్తే వీళ్ళిద్దరూ ఏదైనా ప్లాన్ చేస్తే మాత్రం ఊరుకునేదే లేదు అని ఇంటికి వచ్చిన పార్వతి తెలివితేటలతోటి పల్లవి ఒక చిన్న అబద్ధం ఆడటంతో, పల్లవి అబద్ధం ఆడటం ద్వారా పల్లవి మీద అనుమానం రావటంతో అప్పటి నుంచి అంతా కనిపెట్టాలి అని చెప్పేసి పార్వతి అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక ఆరాధ్యను స్కూల్కి డ్రాప్ చేస్తున్నానని, ఊర్లో సమస్యలు తెలుసుకొని చాలా రోజులు అయిపోయిందని చెప్పేసేసి స్వరాజ్యం వాళ్ళు ఇక నాకు ఒక ఫోన్ ప్రాబ్లం అవ్వలేదు, ఫోన్ తీసుకుని రావాలి అని వీళ్ళు ఇలా ఇంట్లో నుంచి కావాలని అందరూ వెళ్ళిపోతారు. ఇక అక్షయ్ అవనిని మాత్రమే ఉంచడంతో ఇక అక్షయ్ అవని వాళ్ళు ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏవండి, ఇదిగోండి ఈ బ్రేక్ఫాస్ట్ తినండి అని అనగానే, తిండితో పెట్టి చంపేస్తావా, డాక్టర్ హోమ్ ఫుడ్ తినమన్నారు, అంతవరకే తింటున్నాను కదా అని చెప్పేసి అక్షయ్ అనగానే, కాదండి మీరు నీరసంతో ఉన్నారు కదా అందుకోసమే అని అనగానే, అయినా సరే నేను వెళ్ళిపోతాను, 2 రోజుల్లో ఆ ఇంటికి వెళ్ళిపోతాను అని అనగానే, మిమ్మల్ని స్ట్రాంగ్గా రెడీ చేసి పంపిస్తానండి నేను, ఇలా ఎందుకు పంపిస్తాను అనుకుంటున్నారు, మీరు నన్ను తిట్టండి కొట్టండి ఏదైనా చేయండి, మీరు ఆరోగ్యంగా ఉండటమే నాకు కావాలండి అని అవని మాట్లాడుతూ ఉంటుంది. అయినా ఇంటర్వ్యూకి వెళ్ళాల్సిన అవసరం మీకేముందండి, ఇప్పుడు మీరు హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి, జాబుల గురించి చేయాల్సిన అవసరం ఏమీ లేదు, ఎందుకంటే మీ పాదాల దగ్గరికే జనాలు ఇంటర్వ్యూలకి వచ్చేటట్టు నేను మీకు చేస్తాను అని అనగానే ఒక్కసారిగా అక్షయ్ అసలు నీ కాన్ఫిడెంట్ లెవెల్ ఏంటి అవని అని చెప్పేసి మాట్లాడుతూ ఉండగా ఇక వెంటనే ఏంటంటేనండి అది అని చెప్పేసి అవని వచ్చేసేసి అక్షయ్ పక్కన కూర్చొని మాట్లాడుతూ ఉంటుంది. అక్షయ్ అవని ఇద్దరు కూడా బిజినెస్ గురించి చాలా డీప్గా మాట్లాడుకుంటూ ఉంటారు. అలా డీప్గా మాట్లాడుకుంటూ ఉండటంతో అంతా కూడా విన్న తర్వాత అక్షయ్కి కూడా తన కంపెనీ మళ్ళీ తను తిరిగి పొందే అవకాశం ఎక్కువగానే ఉంది అని అవని మాటల ద్వారా అయితే నిర్ణయం తీసుకుంటాడు. అవనితో కబుర్లు చెప్పి కబుర్లు చెప్పి పసి పిల్లాళ్లాగా అవని భుజం మీదే పడుకొని నిద్రపోతుండటంతో అవని తన ఒళ్ళో పడుకోపెట్టుకొని అక్షయ్ని అయితే చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. ఇక్కడితో ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి నెక్స్ట్ ఏం జరగబోతుంది? పార్వతీకి పల్లవి మా నాన్న కాదు వచ్చింది అని చెప్పి నిజం చెప్పుకోకుండా కొరియర్ అబ్బాయి వచ్చాడు అని అబద్ధం చెప్పి దొరికిపోబోతుంది. ఒక్క అబద్ధంతో పల్లవి క్యారెక్టర్, తన తండ్రి చేస్తున్న కుట్రలు మోసాలు ఇక రానున్న ఎపిసోడ్లో పార్వతి కూడా తెలుసుకోబోతుంది ఫ్రెండ్స్. మరి పార్వతి పల్లవి గురించి నిజం తెలుసుకున్న తర్వాత ఇక కోడలి ఇంత కుట్ర చేసింది, ఇక వెనుక ఉండి వెన్నుపోటు పొడిచిందని తెలుసుకున్న తర్వాత కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి, ముందుకు వెళ్తుంది. ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.